వద్దు నాది.
నాకు తెలియదు.
మమ్మీ.
ఆ, ఏమైంది ఏమైంది? పెడతాడంట వదిలే, వాడు పెడతాడంట పెడతాడంట వదిలే, అల్మార్లో పెట్టేస్తాడంట వాడు. ఆ పెట్టే పెట్టా పెట్టి నన్ను దాచి పెట్టేసి వద్దా, డోర్ పెట్టొద్దా?
అమ్మా.
ఓ కొడుతుండు దాన్ని.
అమ్మా నా వాచ్. అయ్యో నా వాచ్.
అరే దాచి పెడతాడంట వాడు.
నా వాచ్ పెట్టాలా డబ్బులు?
యశ్ వాచ్ పెట్టుకుంటున్నాడు. ఎవరు పెట్టిర్రు యశ్ వాచ్? ఎవరు పెడుతున్నారు?
పెట్టుకున్నావా? పెట్టేసి.
అమ్మ యశ్ బాగుంది,
అయ్యో షర్ట్ కవర్ అవుతుందా నీకు? ఆగు.
యశ్ బాగుంది వాచి. పీకకు తెగిపోతుంది, పీకకు. యశు చూడు, పీకకు రా. అగో మళ్ళీ దాన్ని కొడతాడు.
బొమ్మలు.
పెట్టినందుకా కొట్టేది? ఆ?
Thank you.
నాది.
లేదు లేదు లేదు
ఇచ్చే ఇస్తాడు వాడు, ఇచ్చే
లేదు లేదు.
ఇస్తాడు, ఇచ్చేయి. నేను తీసి పక్కకు పెడతాలే, వాడు వదిలేయంగానే. అట్లా పెట్టుకుంటాడంట వాచి. కొడు నువ్వు అని ఎందుకు కొడతావు? అంత తన్నులు ఎందుకు తింటావు? నాది. ఏడిపియకు, నేను తీసి పెడతా అని చెప్పినా కదా.
ఎటు పోయిందిరా? మంచిగా పెడు, ఇగో మంచిగా పెడు. ఇదన్నా చక్కగా చూడు, నువ్వు నీళ్ళ లేదు మళ్ళా.
నీకు పెడతాడంట.
పెట్టు, కానీ కొట్టకు ప్లీజ్. మమ్మీ చాలా ట్యూషన్ పోయిందా?
ఉమ్, పోయింది.
అమ్మ నేను పోలే.
పో మరి, నేను పెడతా, నేను నేను పెడతలే పో.
నా వాచ్ జాగ్రత్తగా చూడు. రేయ్.